Power star Pawan Kalyan నటిస్తున్న most awaited action entertainer O G కోసం మెగా ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఫుల్ బిజీ బిజీగా ఉన్న పవర్ స్టార్ ఈ మూవీలో మాత్రం డిఫరెంట్ లుక్లో కనిపించి తన ఫ్యాన్స్ను అలరించబోతున్నారు. సినిమాలో Pawan Kalyan mass look, action సీన్లు, లవ్ ట్రాక్ ప్రధాన ఆకర్షణగా ఉండనున్నట్లు యూనిట్ వర్గాలు వెల్లడించాయి. ఇక డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య నిర్మించిన ఈ సినిమా ఫైనల్ షూటింగ్ కంప్లీట్ అయింది. ఈ సినిమా ముంబై బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కుతుంది. పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ గా కనిపించనున్నారు. ఇక ఈ నెల ఇరవై ఐదున ఓజీ ప్రేక్షకుల ముందు రావడానికి రెడీ అవుతోంది. ఈ చిత్రం తెలుగు, హిందీ, తమిళ, కన్నడ భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతుంది. ఇక ఓజీలో పవన్ కళ్యాణ్ జంటగా ప్రియాంక అరుల్ మోహన్ నటించగా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్గా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక అలాగే శ్రియారెడ్డి, వెన్నెల కిషోర్, అర్జున్ దాస్ నటులు ఇతర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. ఇక ఈ సినిమాలోని ఒక్కొక్క పాత్రను రివీల్ చేస్తున్న మేకర్స్ తాజాగా ఈ సినిమాలో నటుడు ప్రకాష్ రాజ్ నటిస్తున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఇందులో ప్రకాష్ రాజ్ సత్యదాదా అనే పాత్రలో కనిపిస్తున్న పోస్టర్ను మూవీ టీం రిలీజ్ చేసి క్యూరియాసిటీని ఒక్కసారిగా పెంచేసింది. ఇక గత కొన్ని రోజులుగా ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ మధ్య జరుగుతున్న మాటల యుద్ధం క్రమంలో ఈ పోస్టర్ ఫ్యాన్స్కు షాక్ గురిచేసింది. ఇక ఇలా ఉంటే ప్రకాష్ రాజ్ పవన్ మధ్య కీలకమైన సన్నివేశాలను ప్లాన్ చేసుకున్న దర్శకుడు వీరిద్దరిపై ఓ ఫైట్ సీన్ సైతం షూటింగ్ చేసినట్టుగా సమాచారం. అయితే రీసెంట్గా జరిగిన పరిణామాల నేపథ్యంలో వీరిద్దరూ కలిసి నటించడం అంతటా హాట్ టాపిక్గా మారింది. అయితే గత కొన్ని రోజులుగా పవన్ ప్రకాష్ రాజ్ల మధ్య రియల్ లైఫ్లో హీరో వర్సెస్ విలన్ అన్నట్టుగా ఫైట్ నడుస్తోంది. వీరి మధ్య మాటల యుద్ధం మామూలుగా లేదు. వీళ్ళిద్దరి తిరుమల లడ్డూ లడాయి పెద్ద దుమారాన్నే రేపింది. ఆ తరువాత పవన్ కళ్యాణ్ హిందీ భాషను రాజ్యభాషగా పేర్కొంటూ చేసిన వ్యాఖ్యలకు ప్రకాష్ రాజ్ కౌంటర్ వేయడంతో ఆ వ్యవహారం పుట్టించిన హీట్ మామూలుగా లేదు. అయితే సబ్జెక్ట్ ఏదైనా వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం చినికి చినికి గాలివానలా మారడం గత కొన్ని రోజుల నుంచి కామన్గా మారిపోయింది.
అయితే ప్రకాష్ రాజ్, పవన్ కళ్యాణ్లు మంచి మిత్రులే. ఇద్దరూ కలిసి చాలా సినిమాల్లో నటించారు. వరుస ఫ్లాప్లతో డౌన్ ఫాల్లో పవర్ స్టార్ ఉన్నప్పుడు ప్రకాష్ రాజ్తో కలిసి నటించిన బద్రీ సినిమా సూపర్ హిట్ అయింది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ను టాలీవుడ్లో తిరుగులేని హీరోగా నిలబెట్టింది. అయితే ప్రకాష్ రాజ్కు మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, ఇంకా గౌరవం కూడా. అంతే గౌరవం ప్రకాష్ రాజ్కు చిరంజీవి, పవన్ కళ్యాణ్లు ఇస్తారు. అయితే తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం వీరి మధ్య ఉన్న బాండింగ్కు బ్రేక్ పడేలా చేసింది. దీంతో చాలా కాలం తర్వాత ఇద్దరూ కలిసి సిల్వర్ స్క్రీన్ పై కనిపించబోతుండటంతో మెగా ఫ్యాన్స్లో క్యూరియాసిటీ మామూలుగా లేదు.